హండ్రెడ్ రూపీస్కి టీ షర్ట్ ఉంది మన దగ్గర వచ్చేసి బ్రాండెడ్లో చూసుకోవచ్చు. ప్రీమియం Brand అన్నమాట.
Okay.
టామీ హిల్ఫిగర్ మోడల్ ఇది. లెనిన్ క్లాత్ ఫుల్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సింక్ అవ్వదు, షేడ్ అవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదు మనకి.
Okay.
ఇది ఓన్లీ Hundred rupees అనమాట.
Okay.
లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి దీంట్లో. మనకి దీంట్లో కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. మనకి ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి ప్రైస్. సేమ్ షూ అండి ఇది. యాక్చువల్లీ మనం అమ్మింది త్రీ థౌసండ్ టూ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అనమాట.
Okay.
బెస్ట్ క్లియరెన్స్ నడుస్తుంది.
Okay.
Puma nitro చాలా కంఫర్టబుల్ షూస్ ఇది రన్నింగ్కి. రన్నింగ్ పోలీస్ వాళ్ళకి, ఈవెంట్స్ వాళ్ళకి అయితే చాలా కంఫర్టబుల్ అనమాట ఇది. Sixteen sixteen thousand M R P colour పెడుతూ మనకు ఆఫర్లో only two thousand five hundred వస్తుంది. ప్రీమియం Collection.
Okay.
మీరు ఒకసారి షో షోరూంలో కంపేర్ చేసి ఇక్కడ వచ్చి జస్ట్ చూడండి, మీకు వర్త్ ఆఫ్ కాస్ట్ అయితేనే కొనుక్కొని వెళ్ళండి. ఇప్పుడు అది కాక క్లియరెన్స్ సేల్ నడుస్తుంది మన దగ్గర.
Okay.
చాలా Best price ఉన్నాయండి, మంచి ప్రైజెస్లో ఇస్తున్నాం మనం ఇప్పుడు.
Okay.
Crocs lighted mostly trending articles ఇవి.
ఇవి ప్రైసింగ్ ఎంత అన్న?
హైదరాబాద్ మొత్తంలో తిరిగి ఇంట్లో బెస్ట్ ప్రైస్ ఎక్కడ దొరకదు మీకు, ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇంకా మన దగ్గర వచ్చేసి బెల్మెన్ షూ అండి, చాలా.